కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి పట్టణంలోని ఆరవ వార్డు గిరిజన కాలనీ గిరిజనులు కావలి అసెంబ్లీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి మంగళవారం రాత్రి ఘన స్వాగతం పలికారు. మహిళలు హారతులు పట్టి స్వాగతం పలకగా యువత దారిలో పూలవర్షం కురిపిస్తూ బాణాసంచా పేల్చి సంబరాలు చేస్తూ బ్రహ్మరథం పట్టారు. కృష్ణారెడ్డిని గజమాలతో సత్కరించారు. కాలనీలోని రామాలయంలో నిర్వహించిన పూజా కార్యక్రమంలో కృష్ణారెడ్డి పాల్గొని రాముల వారిని దర్శించుకుని వేద పండితులు ఆశీర్వచనాలు పొందారు. కృష్ణారెడ్డికి మద్దతు తెలపడానికి పెద్ద ఎత్తున గిరిజన కాలనీ వాసులు విచ్చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రచారం నిమిత్తం మొట్టమొదటిగా వచ్చింది మీ గిరిజన కాలనీకి అని అన్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన నాడు రామాలయానికి సతీ సమేతంగా వచ్చి దేవుళ్ల శిలలు ఇస్తాను అని అన్నారు. మీ నీటి సమస్యను తీర్చడానికి ట్యాంకర్ ద్వారా రేపటి నుంచి నీటిని అందిస్తాను అన్నారు. నాకు ఒక్క అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించండి, ఏ కష్టం మీకు వచ్చినా అండగా ఉంటాను అని అన్నారు. ఇల్లు లేకుండా ఈ కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను అని అన్నారు. శ్మశాన సమస్యను కూడా పరిష్కరిస్తానని అన్నారు. మీరు ఒక్కసారి సైకిల్కు వేసే ఓటుతో ఐదు సంవత్సరాలు మిమ్మల్ని కాపలా కాస్తాను అని అన్నారు. అత్యధిక మెజారిటీతో మిమ్మల్ని గెలిపిస్తామని కాలనీ వాసులు కృష్ణారెడ్డికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆరవ వార్డు మాజీ కౌన్సిలర్ బాటా వెంకటేశ్వర్లు, నాయకులు జంపాని ప్రసాద్, తలపల రమణయ్య, కొమరగిరి శ్రీహరి, ఏడుంబాకుల శ్రీనివాసులు, అల్లూరు శంకరయ్య, కొమరగిరి మురళి, తుపాకుల నాగమణీంద్ర, రాజగిరి శ్రీహరి, యాకసిరి నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
కాపలాగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
కొనదిన్ని గిరిజన కాలనీ తరపున స్వాగత సుమాంజలి.
శ్మశానం సార్. ఆ శ్మశానం తీసి మళ్ళీ ఇక్కడ టీడీపీ గవర్నమెంట్ ఇక్కడ మా ఊరు వెనక సైడ్ ఇచ్చింది సార్. రెండు ఎకరాల మూడు డెబ్బై మూడు సెంట్లు ఉండింది సార్. డెబ్బై మూడు సెంట్లు అర ఎకరా ఇచ్చింది మాకు శ్మశానం. మిగతాది గుంటకి, నీటి గుంటకి ఇచ్చింది సార్. దాన్ని ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం ఖాళీ చేసి మళ్ళీ అదే చెరువులోకి పంపించింది. మాకేంటంటే అక్కడ ఎంఆర్ఓ, ఆర్డీఓ, రెవెన్యూ అందరి నుంచి సంతకాలు తీసుకొని కాగితాలు కావాలి సార్ మాకు. ఎందుకంటే మళ్ళీ తర్వాత నెక్స్ట్ తీసేదానికి అవకాశం ఉండకూడదు కదా, అది అనేది మాకు కల్పించాలి సార్. మీరు గెలిచిన మరుక్షణమే నీటి సమస్య, ట్యాంకరు, అలాగే ఇక్కడ ఈ ట్యాంకర్ లేని పద్యాన మాకు బోర్ వేసి ఉన్న నీటి కలెక్షన్కి ఇవ్వాలి సార్. మీరు గెలిచిన మరుక్షణం అవి చేయాలి సార్, మాకు ఉన్న సమస్యలు అవి. Thank you.
ప్రచార నిమిత్తం మొట్టమొదట వచ్చిన ఊరు గిరిజన కాలనీ. మీరు కుళ్ళు కపటం తెలియని వ్యక్తులు, కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులు, ఏ ఒక్కరి మీద ఆధారపడని వ్యక్తులు, మీకు వంద రకాల హక్కులు ఉన్నా అణిగి ఒణిగి జీవించేటువంటి వ్యక్తులైన కల్మషం లేని మీ దగ్గరికి దేవుడు తీసుకొచ్చాడేమో నాకు అనిపించింది. అందుకే మొట్టమొదట రామాలయంకి పోయిన తర్వాత ఎందుకో నాకు ఒక ఆలోచన వచ్చింది. నేను గెలిచిన నాడు మళ్ళా ఈ రామాలయంకి రావాలని, ఆనాడు నేను మా భార్య ఇద్దరం వచ్చి మీ గుడికి శిలలు ఇవ్వాలని ఇప్పుడే నాకు అనిపించింది, విగ్రహాలు ఇవ్వాలని అనిపించింది. నాకు ఎప్పుడు అనిపిలా, కానీ ఎందుకో మొట్టమొదట నేను చాలా దూరం కొన్నిటికి, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు మొట్టమొదట అనిపించింది, గుడిలోకి పోగానే టౌన్కి కోతపేట దూరంలో ఉన్న గ్రామం, చుట్టూ అందరూ ధనవంతులు నివసించేటువంటి ప్రాంతంలో ఒక గుడిలో ఇంకా పటం పెట్టుకొని ఉన్నారు అన్నప్పుడు అనిపించినప్పుడు నాకు ఎందుకో ఒక తలంపు తలిచింది. మొట్టమొదటి జీవితంలో కూడా విగ్రహాలు ఇచ్చేది కూడా నేను నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం. అది నాకెందుకు అనిపించిందని ఈ సందర్భంగా తెలియజే, నేను రాజకీయంగా ఓట్లు కోవడం కాదు, నిజంగా నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అది అనిపించిందని మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నా. ఇంకపోతే రాజకీయంగా తెలుగుదేశం పార్టీ నన్ను కావలికి తెలుగుదేశం అభ్యర్థిగా నన్ను నియమించింది. రేపటి ఎన్నికల్లో నేను తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నా. మీరందరూ నాకు ఒక అవకాశం ఇచ్చి నన్ను హక్కును చేర్చుకోండి, మీ వాడిగా నన్ను దగ్గర చేర్చుకోండి. ఏ ఒక్క పని తరి ఇబ్బంది వచ్చినా నేను మీ కుటుంబ సభ్యుడిగా ఈ ఈ ప్రాంతానికి అండగా ఉంటానని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. రాజ్యంలో ఇప్పటికి కూడా డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంకా పేదవాడు పేదవాడిగానే మిగిలిపోతున్నాడు. ఇందాకే ఒక అవ్వను చూసా ఆ పూరి గుడిసెలో, అంటే ఇంకా కూడా పూరి గుడిసెల్లో నివసిస్తున్నారు అంటే మనం జీవితాలని పాలకులు ఎంత ఇబ్బంది పెడుతున్నారు. కనీసం గెలిచిన తర్వాత ఈ గ్రామాన్ని సందర్శించుంటే కనీసం గుడిసెలు లేని ఇల్లు చేయలేమా అని నాకు అనిపించింది. తప్పకుండా ఈ గ్రామంలో ప్రతి ఒక్కరికి కాలనీలు కట్టించే విధంగా నేను బాధ్యత తీసుకుంటానని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీరు నాకు ఇచ్చేది ఒక్క ఓటు. లోపలికి పోయి తెలుగుదేశం సైకిల్ మీద గుద్దువేవటు ఒకే ఒక ఓటు. కానీ నేను ఐదు సంవత్సరాలు మిమ్మల్ని కాపలా కాసుకుంటాను అని మీకు అందరికీ హామీ ఇస్తున్నాను. ఎందుకంటే నా రాజకీయంలో మొట్టమొదట యాదృచ్ఛికంగా కావచ్చు, మా జంపాని ప్రసాద్, బాసర వెంకటేశ్వర్లు, మన రైతు శ్రీనివాసులు, లేదంటే ఈ శ్రీనివాసులు, రమణయ్య, లేదంటే ఆ శ్రీనివాసులు, వీళ్ళందరూ కూడా నన్ను ఆహ్వానించినప్పుడు ఈ మంచి రోజు రావాలి, ఇంకా నేను ఎక్కడికి పోలేదు కదా అనుకుంటే సాయంత్రం ప్రశాంతమైన వాతావరణంలో మంచి కాలనీకి తీసుకొచ్చినందుకు మీకు అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. తప్పకుండా నా జీవితంలో నా పెళ్లి రోజు ఎట్ట గుర్తు పెట్టుకుంటానో, నేను ఈరోజు ఓటు అడగడానికి వచ్చిన ఊరు కొన్నదిన్న గిరిజన కాలనీ కూడా అలాగే గుర్తు పెట్టుకుంటానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
కృష్ణారెడ్డి నాయకత్వం, కృష్ణారెడ్డి నాయకత్వం, కృష్ణారెడ్డి నాయకత్వం.
ఇంతమంది యూత్, ఇంతమంది యూత్, ఇంతమంది యూత్ ఇప్పుడు దాకా నాకు కనిపిలు ఎక్కడో ఉన్నారు, దాంకొని ఉన్నారు. ఇటుపక్క పెద్దలు, అటుపక్క తల్లులు, ఇంతమంది సమక్షంలో నేను మొట్టమొదటి అడిగింది ఓటు మిమ్మల్ని. దయించి నాకు ఒక అవకాశం ఇవ్వండి. నేను కూడా పుట్టి పెరిగింది బ్రాహ్మణ కాక అగ్రహారం. అక్కడ కూడా మాకు తలపులోళ్ళు ఉన్నారు, పోట్లూరు వాళ్ళు ఉన్నారు, పామంచి వాళ్ళు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీకు బంధువులు ఉంటే బహుశా తెలిసే ఉంటుంది నా గురించి, మీరు తెలుసుకోండి. కూడా రాజకీయంగా పేదవాళ్ళు అనేటువంటి వాళ్ళకి ముఖ్యంగా యానాదులు పడలు ఎలా ఉంటాను అనేది నేను మా కాలనీల్లో మా ఊర్లో అందరికీ మేమే కాలనీలు కట్టించి ఇచ్చాను. ఎందుకంటే మీరు కష్టజీవులు, మీరు ఎవరితో కూడా తగాదా పెట్టుకోరు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టరు. బాధ అనిపిస్తే తల దించుకొని ఎంత బతినాడినా ఏం జరిగిందని చెప్పకుండా వెళ్ళిపోతారే తప్ప పొల్లెత్తు మాట అన్నటువంటి మీ కల్మషం లేని వ్యక్తులు మీరు. అందుకే నాకు మీరంటే ఇష్టం. నన్ను ముఖ్యంగా మీ దగ్గర తీసుకొచ్చినందుకు మరొక్కసారి వీళ్ళందరూ కూడా అభినందన తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ప్రసాద్ అని మా నాయకుడు ప్రసాద్ని అడిగింది, బాటా వెంకటేశ్వర్లు అడిగింది, వీళ్ళందరినీ రమణయ్యని వీళ్ళందరినీ అడిగింది ఒకటే, ఏంటి ఈ గ్రామంలో సమస్య అంటే మంచి నీళ్ళ సమస్య ఉందన్నారు. నేను ఇప్పుడే చెప్తున్నా, రేపటి నుంచి కావ్య కృష్ణారెడ్డి ట్యాంకర్ వచ్చి రోజు మీకు నీళ్లు పోసేటట్టు నేను చేస్తానని కూడా మీకు ఈ సందర్భంగా హామీ ఇస్తున్నా. మీరు వేయాల్సింది ఒక ఓటు, నేను చేయబోయేది చాలా ఉంది అనేది నమ్మండి. నాకు ఒక అవకాశం ఇవ్వమని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఎవరైనా పెద్దలు మాట్లాడే పని అయితే ఇంకా అంటే వేరే మనమే ఫ్రెండ్స్గా మాట్లాడుకుందాం. ఆ దేవుడు ముందు మీకు మాట ఇస్తున్నా, మాట తప్పకుండా నెరవేర్చి మిమ్మల్ని అందరినీ ఆనందింపజేస్తానని కూడా మీ అందరూ వేరే అనుకోవద్దు, ఏ విధంగా అడగండి, మాట్లాడదాం. Thank you.
ఈ ఈ కాలనీ గురించి.
పెట్టున్నారా? ఉన్నాయా? తప్పకుండా మీకు ఇచ్చిన అర ఎకరాన్ని నేనే ఎమ్మెల్యే అయిన తర్వాత ఎంఆర్ఓలు పిలిపించి చుట్టూ ఫినిషింగ్ వేయించి మీ శ్మశానంలోకి ఎవరు రాకుండా చేసి మీకు ఆర్డర్ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. రెండోది, నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఈ కాలనీకి సపరేట్ వాటర్ ట్యాంక్ పెట్టైనా సరే కావలి మున్సిపాలిటీ నీళ్ళు ఇక్కడికి తెప్పించే బాధ్యత నాది. నూటికి నూరు రూపాయలు నేను చేస్తా. ఇవి పెద్ద సమస్యలు కాదు. ఇవి నాయకులు చెయ్యాలని చిత్తశుద్ధి ఉంటే అంతటి లేవుట్టిని చదును చేసి మట్టి తోలిన వాళ్ళకి ఇది పనిచేయడం చాలా కష్టమా? దాని మీద చూపించిన ప్రేమ దీని మీద చూపించుంటే ఎప్పుడో ఈ గ్రామం బాగుపడి ఉండేది. మీరు ఇలాగా ఉండాలనేది వాళ్ళ కోరిక కాబట్టి దీని మీద ఉన్నారు. తప్పకుండా మీలో ఆ మార్పు తెస్తా, చైతన్యం తీసుకొస్తా, నీళ్లు ఇప్పిస్తా, మీ శ్మశానాన్ని మీకు తక్కేటట్టు చేస్తానని కూడా మీకు ఈ సందర్భంగా నేను మాటిస్తున్నా. తప్పకుండా నెరవేరుస్తానని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో.
అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.